విజయవాడ కార్పొరేషన్ పరిధిలో అలంకార జంక్షన్ మనం చూస్తున్నాం. పెద్దదైన వాణిజ్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా మనం గాంధీనగర్లో అలంకార జంక్షన్ మనం చూడవచ్చు. సినీ ఎగ్జిబిటర్లు అందరూ కూడా ఈ గాంధీనగర్లోనే మనం చూడవచ్చు అన్నమాట. ఈ విధంగా అలంకార్ జంక్షన్ మనం చూస్తున్నాం. దాదాపుగా 6 రోడ్ల కూడలి, Sambamurthy road, Lenin centre road, Gandhinagar road, Alankar road, ఇట్లా 6 రోడ్ల కూడలి పెద్ద జంక్షన్. ఇది చూడండి, ఐలాపురం హోటల్, హోటల్ హైలాపురం, పెద్దదైన హైలాపురం హోటల్. ఇది దాటినట్టయితే గాంధీనగర్ అనమాట. మొత్తం గాంధీనగర్ ఏరియా. లేపాక్షి ఎంపోరియం అని వస్తుంది చూడండి. ఇది మూల మీద రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన హస్తకళల లేపాక్షి ఎంపోరియం స్టాల్ ఇది. ఈ కార్నర్లో ఉంటుంది గాంధీనగర్. ఇది లేపాక్షి ఎంపోరియం, హస్తకళలో సంబంధించిన వస్తువులు ఈ ఎంపోరియంలో మనం కొనుగోలు చేయొచ్చు. గాంధీనగర్ తాలూకా సెంటర్ మనం చూస్తున్నాం. ఈ సెంటర్ ఇటుకు వెళ్ళినట్లయితే కుడివైపు తిరిగితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. Gandhinagar taluka centre welcome hotel junction మనం చూస్తున్నాం. పైగా వెళ్తే ఎడంచేపు ఆంధ్రపత్రిక సెంటరు, కుడివైపుకి వెళ్తే మనం రైల్వే స్టేషన్ జంక్షన్కి వెళ్ళిపోవచ్చు. గాంధీనగర్ మెయిన్ రోడ్ చూస్తున్నాం మనం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు, మరింత ప్రచారం చేస్తున్నారు, గ్రీనరీ కూడా పెంచుతున్నారు. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో స్వచ్ఛ భారత్ని ఎక్కువగా పాటిస్తున్నారు. పచ్చదనం, పరిశుభ్రతగా గ్రీనరీ పెంచడం, క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచడం, ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు కార్పొరేషన్ అధికారులు. విజయవాడ గాంధీనగర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి కుడి చేపు వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. పెద్దదైన రైల్వే స్టేషన్ జంక్షన్కి వెళ్ళిపోవచ్చు. అతి పెద్దదైన రైల్వే జంక్షన్ అనమాట మనం. తాలూకా సెంటర్ కుడివైపుకి వెళ్తే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. అటు నుంచి బస్సు వెళ్తుంది కదా, ఆ ప్రక్కగా పూర్ణానందంపేటకి వెళ్ళిపోవచ్చు. అటుకెళ్తే పూర్ణానందంపేట వెళ్ళిపోవచ్చు. ఇది గవర్నర్పేట వైపు వెళ్తుంది బస్సు. ఆంధ్రపత్రిక సెంటర్ మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. నీలం సంజీవ్ రెడ్డి గారి విగ్రహం ఇది. పెద్దదైన భారత రాష్ట్రపతిగా చేసిన మాజీ భారత రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారి చౌక్ ఇది. ఆంధ్రపత్రిక జంక్షన్, నీలం సంజీవ్ రెడ్డి గారి చౌక్, గాంధీనగర్ మనం చూస్తున్నాం. విజయవాడ నగరపాలక సంస్థ చాలా స్వచ్ఛ భారత్ని పాటించినట్టుగానే స్వచ్ఛ విజయవాడ కూడా పాటిస్తున్నారు. క్లీన్ అండ్ గ్రీన్గా నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నారు. ఈ దిశగా ప్రజలు కూడా, వినియోగదారులు కూడా సహకరించాలని కమిషనర్ గారు కోరుతున్నారన్నమాట. స్వచ్ఛ విజయవాడ గురించి బహుళ ప్రచారం చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఇటు నుంచి మనం గవర్నర్పేట వెళ్ళిపోవచ్చు, హనుమాన్పేట వెళ్ళొచ్చు, BRPTS road వెళ్ళొచ్చు, హనుమాన్పేట, ఇటు రైల్వే స్టేషన్ రోడ్డు, అన్ని రోడ్ల కూడలిది. నీలం సంజీవ్ రెడ్డి గారి చౌక్ ఇది గాంధీనగర్లో మనం చూస్తున్నాం. 6 రోడ్ల కూడలి జంక్షన్ అన్నమాట ఇది. ప్రధాన వ్యాపార కూడలుగా మనం చూడవచ్చు గాంధీనగర్ని. చాలా వ్యాపార సంస్థలు ఇటేపు ఉన్నాయి. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్లో ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కార్పొరేషన్ ఒకటిగా మనం చెప్పవచ్చు. గతం కంటే మిన్నగా చాలా అభివృద్ధి చేశారు. గ్రీనరీ పెంచుతున్నారు. రోడ్డు డివైడర్లు, సిగ్నల్ లైట్స్ ఇలాంటి సిస్టమ్స్ అన్నీ ఏర్పాటు చేయడం వల్ల నగరం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. శోభన్ బాబు గారి విగ్రహం, శోభన్ బాబు గారి సినీ నటులు శోభన్ బాబు గారి విగ్రహం చూడండి. ఇక్కడ గాంధీనగర్ జంక్షన్లో ఈ శోభన్ బాబు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు గతంలో. ఏదైనా మహనీయుల విగ్రహాలు పెట్టడం విజయవాడలో ఒక ఆచారంగా చెప్పుకోవచ్చు. లెనిన్ సెంటర్, అదేవిధంగా గాంధీనగరు, మహాత్మా గాంధీ రోడ్డు, బందర్ రోడ్డుకి, ఏలూరు రోడ్డుకి కార్ల్ మార్క్స్ రోడ్డు, ఈ విధంగా మేధావులందరి పేర్లు ఇక్కడ రోడ్లు నామకరణం చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రతి రోడ్డు కూడా స్వాతంత్ర సమరయోధులు చిహ్నంగా ఉంటాయి. Kaleswararao market, Kaleswararao road, Sambamurthy road, ఈ విధంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మేధావులందరి పేర్లు విజయవాడ చాలా రోడ్లకి నామకరణం చేశారు. అది విజయవాడ ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా రోడ్లు అభివృద్ధి చేశారు, గ్రీనరీ పెంచుతున్నారు, స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు, స్వచ్ఛ విజయవాడ కూడా పాటిస్తున్నారు. ఈ దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. కార్పొరేషన్లో చాలా పనులు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అంటే కొన్ని డివిజన్లో కొన్ని రోడ్లు గుంతలమయంగా ఉన్నాయని చెప్తున్నారు. లోపల మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం, వాటిని కూడా ఈ నెలలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. చిన్న చిన్న సిమెంట్ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది, వాటిని కూడా మరామతులు చేసి ఆ రోడ్లు వేస్తామని కూడా చెప్తున్నారు. నగరపాలక సంస్థ, ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ.